చేరొచ్చిన మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలండి. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి వారం మనం చాలా విలువైన సంగతులు మనం నేర్చుకుంటున్నాం.
వందనాలు.
ఈ దినాన్ని కూడా కొన్ని మాటలు, కొన్ని శ్రేష్టమైన మాటలు మనం నేర్చుకుందాం. ఈ దినం మనం నేర్చుకోబోయే పాఠం లేదా అంశం లాభం లేదా లాభం కావాలా, లేకపోతే ఏది లాభం. ఈ మూడిట్లో ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. మెసేజ్ అయిపోయేలోపు ఏదో ఒక అంశాన్ని మీరు రాసుకోవచ్చు. సహజంగా ఈ భూమి మీద మనుషులుగా అందరూ ఏ లాభం ఆశించుకుని ఉంటారా? ప్రతి మనిషి కూడా లాభం ఆశించే జీవిస్తాడు. ఏదైనా లాభాన్ని కోరుకుంటాడు. నష్టాన్ని కోరుకుంటాడా? లాభం కోరుకుంటాడు. నేను లాభపడాలి, నేను సంపాదించుకోవాలి, నేను ఉన్నతమైన స్థితిలో ఉండాలి. లాభాన్ని ఆశిస్తాడు కానీ నష్టాన్ని ఎవరు కూడా ఏ మనిషి కూడా ఆశించడు, ఆశించడు కూడా. పోయేంతవరకు కూడా నేను ఏదో నాలుగు రాళ్ళు వెనక మళ్ళీ సంపాదించుకోవాలి, నా ఫ్యూచర్ ప్లానింగ్ ఏంది, నేను ఫ్యూచర్లో ఎలా ఉండాలి, భవిష్యత్తులో ఎలా ఉండాలి, నేను ఏ స్థాయిలో ఏం తీసుకుంటే, నేను ఎలా ఉంటే, నేను నేను ఎలా జీవిస్తే నేను నా కుటుంబం బాగుంటుంది, నేను ఎలా బాగుంటాను, ఒక స్థాయిలో ఎలాగా జీవించాలని చెప్పి ఒకటే ఆలోచనలతో కలిగి ఉంటాడు మనిషి. భూమి మీద ప్రతి మనిషి కూడా. ఏ ఆలోచన లేదంటే ఇక నాకు తెలిసి వాడికి ఏం లేదంటే అర్థం. ఇక ఏ తిన్నావా లేచామా తెల్లారింది అన్నట్టుంటారు కొంతమంది. వాళ్ళకి ఏ ఆలోచనలు ఉండవు. ఉదయం లేచామా, తిన్నామా, పనికి వెళ్ళామా, వచ్చామా, మళ్ళీ తిన్నామా, పనుకున్నామా, అదే ఆలోచన కొంతమందికి. కొంతమందికి ఆల్మోస్ట్ చాలామంది కూడా ఆ లాభాన్ని ఆశించే వాళ్ళే. ఒక బిజినెస్ చూసుకోండి, ఒక బిజినెస్ చూసుకుంటే ఉదాహరణకి మీకు మనకి మన దేశంలో అంబానీ గారు బాగా గుర్తు మీకు. అంబానీ గారు తెలుసు బాగా మీకు. అంబానీ గారు తీసుకోండి, ఎక్కడో ముంబైలో ఉంటాడు ఆయన. రిలయన్స్ ఫ్రెష్లోనే ఉండే, మన గుంటూరులోనే ఉండే, విజయవాడలోనే ఉండే, ఇట్లా చూసుకుంటే ఇండియా మొత్తం మీద ఎన్ని ఉంటాయి. ఆయన ఎక్కడో ముంబైలో ఉంటాడు. ముంబైలో ఉండి ఆయన కింద ఎంతమంది వర్కర్లు ఉంటారు. ఏ లాభం లేకుండా అంతమంది వర్కర్లు జీతాలు ఇచ్చి అంత రన్నింగ్ చేస్తాడా అంబానీ గారు? అంత సంపాదించుకుంటాడా లాభం ఆశించకుండా? ఆయన అంతా పెట్టుబడి పెట్టేసి నేను నాకు నష్టమే రావాలని చెప్పి అనుకుంటాడా? అనుకోడు. ఎందుకంటే సంపాదించాలి, సంపాదించాలి, కొన్ని వందల కోట్లు వేల కోట్లు ఉన్నా కానీ ఇంకా సంపాదించాలా. జియో సిమ్ అంటాడు, ఉచితంగా పెట్టుబడి పెట్టి జియో సిమ్ వదిలాడు. దాన్ని వాడంగా వాడంగా అర్థమైంది ఇది మామూలు సిమ్ కాదురా అని, పెట్టుబడి మనం పెట్టాలి తర్వాత అని మనకు అర్థమైంది.
అలాగే జియో ఛానల్ కూడా ఒకటి కొన్నాడు ఆయన. ఇలా ఆలోచించుకుంటూ పోతే ఆయన లాభాన్ని ఆలోచించి ఆశించి ఈ ఈ బిజినెస్ పెట్టాడు. ఒక బిజినెస్ రంగంలో కానివ్వండి, ఒక వ్యాపారం చూసుకుంటే వ్యాపారంలో కూడా ఏ వ్యాపారం చేసినా కానీ నష్టానికి వ్యాపారం చేస్తారు ఎవరన్నా? ఈరోజు కొంచెం లైట్గా నష్టం వచ్చిందంటే ఎంత బాధపడిపోతుంటారు, ఎంత పెట్టుబడి పెట్టాను నేను ఇవాళ, ఎంత పెట్టుబడి పెట్టాను, నాకు ఇంత నష్టం వచ్చింది అని చెప్పి ఎంత బాధపడిపోతుంటారు, ఎంత బాధపడిపోతుంటారు. నేను నాకు తెలిసిన ఒక ఇద్దరు ఓనర్లు ఉన్నారు. వాళ్ళు రాజస్థాన్ నుంచి గుంటూరు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చారంట. వాళ్ళు కట్టుబట్టలతో వచ్చామయ్యా, మేము వ్యాపారం పెట్టాము, ఈ స్థాయిలో ఉన్న కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు ఇవాళ వ్యాపారంలో. అది నష్టపోతే పెట్టిన వ్యాపారం నష్టపోయారు అనుకోండి, మళ్ళీ తిరిగి వాళ్ళు ఊరు వెళ్ళిపోయేవాళ్ళు. కానీ లాభాన్ని ఆశించారు, కష్టపడ్డారు, లాభం సంపాదించుకుంటున్నారు. ఇలా చూసుకుంటూ పోతుంటే చూసుకుంటూ పోతుంటే ఒక క్రికెట్ చూసుకోండి, ఇవాళ రోజు ఉచితంగా ఆడేవాళ్ళు ఉన్నారు క్రికెట్. ఐపీఎల్ అంటే ఎలా పాట ఎలా ఉండేదండి, కొన్ని కోట్లు. ఈ సంవత్సరం ఎన్ని ఎంతమందికి ఎన్ని కోట్లు పలుకుతుందని చెప్పి ఆసక్తి చూసేవాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరు ఇరవై నాలుగు కోట్లు, ఒక్కొక్కరు ఇరవై ఐదు కోట్లు, కోట్లే, వేలు కాదు లక్షలు కాదు. ఒకప్పుడు దేశం కోసం ఆడేవాళ్ళు, దేశం కోసం దేశం కోసం పౌరుషంగా ఆడేవాళ్ళు. ఇప్పుడు డబ్బుల కోసం పౌరుషంగా ఆడుతున్నారు మన వాళ్ళు. దేశ తరపున ఆడకపోయినా ఇబ్బంది లేదు, రిటైర్మెంట్ ఇస్తారు. ఐపీఎల్ మటుకి సీసీఎల్ అంటారు, బీపీఎల్ అంటారు. ఆ బీపీ మనకు వచ్చింది, ఆ బీపీఎల్ చూస్తే బీపీఎల్ అంటే సీసీఎల్ అంటే ఐపీఎల్ అంటే. ఇలా వేల కోట్లు లాభాన్ని ఆశించి వచ్చి ఇండియాకు వచ్చి సంపాదించిన వాళ్ళు, ఇతర దేశాలకు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆటగాళ్ళు. ఏం ఆశించకుండా మన ఇండియాకు వచ్చి క్రికెట్ ఆడే వాళ్ళు ఉంటారా? లాభాన్ని ఆశిస్తున్నారు, కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు ఆశించి అక్కడికి వచ్చి ఆడి వెళ్ళిపోతున్నారు. ఇలా ప్రతి రంగంలో ప్రతి రంగంలో చూసుకుంటే లాభాన్ని ఆశించేవాళ్ళే కానీ మనిషి మానవాళి ఏ లాభం లేకుండా జీవించే వాళ్ళు ఉంటారా? ఉండరు, ఉండరు. అందుకే ఆ ప్రసంగి గారు చక్కని మాట మాట్లాడతాడు. ప్రసంగి గారు చాలా మంచి మాట మాట్లాడతాడు. చూసుకుందామండి, ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయం నాలుగో వచనం. ప్రసంగి గ్రంథం అందరం తీసి చూద్దామండి. ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయం.
నేను గొప్ప పనులు చేయబూనుకొంటిని.
ఆయన ఏ పనులు చేయాలనుకుంటున్నాడో ఒకసారి అందరం తీసి చూద్దాం. రెండో అధ్యాయం నాలుగో వచనం. ఇదంతా చదివేస్తాను మీకు, మీరు అంతగా ఇంటికి వెళ్ళి నాకు మళ్ళీ చదువుకోండి. రెండో అధ్యాయం నాలుగో వచనం. మీకు తెలిసిన మాటలు ఇవన్నీ. ఆ తెలిసిన మాటలు చెబుతున్నాడులే ఏముంది అనుకోబాకండి. ప్రతి మాట కూడా ఏదో ఒక మాట మనకి మన జీవితానికి కావాల్సిన మాటలు ఖచ్చితంగా వస్తాయి.
నేను గొప్ప పనులు చేయబూనుకొంటిని చేయ పూనుకొంటిని.
నేను గొప్ప పనులు చేయి చెయ్యి బూనుకున్నాడంట. గొప్ప పనులు, గొప్ప పనులు ఏంది ఇప్పుడు మనం తెలుసుకుంటాం. ఆయన చేసిన గొప్ప పనులు ఏంది?
నా కొరకు ఇండ్లు కట్టించుకొంటిని,
నా కొరకు ఇల్లు కట్టించుకుంటుని, ద్రాక్ష తోటలు నాటించుకుంటుని, నా కొరకు తోటలను శృంగార వనములను వేయించుకొని వాటిలో సకల విధములైన ఫలవృక్షములు నాటించి
ద్రాక్ష తోటలు నాటించుకొంటిని. నా కొరకు తోటలను శృంగార వనములను వేయించుకొని వాటిలో సకల విధములైన ఫలవృక్షములను నాటించి తిని. వృక్షముల నారుమళ్లకు నీరు పారుటకై నేను చెరువులు త్రవ్వించుకొంటిని.
వృక్షము నారుమల్లకు నీరు పారుటకై ఆ చెరువులు తవ్వించాడు.
పనివారిని పనిగత్తెలను సంపాదించుకొంటిని సంపాదించుకొంటిని.
పనివారిని పనిగత్తెలను సంపాదించుకుంటుని,
నా ఇంట పుట్టిన దాసులు నాకుండిరి
నా ఇంటి పుట్టిన దాసులు నాకుండిరి.
నాకుండిరి. యెరూషలేమునందు నాకు ముందుండిన వారందరికంటే ఎక్కువగా పనులు ఎక్కువగా
యెరూషలేమునందు ఎక్కువగా
ప- పశుల మందలను గొర్రె మేకల మందలను బహు విస్తారముగా సంపాదించుకుంటు.
పశువుల మందలను గొర్రెల మేకల మందలను బహు విస్తారంగా సంపాదించుకుంటుని.
నా కొరకు నేను వెండి బంగారములను రాజులు సంపాదించు సంపదను ఆయా దేశములలో దొరుకు సంపత్తును
నా కొరకు నేను ఎండి బంగారమును ఆ, ఆ, ఆయా దేశంలో దొరుకు సంపత్తును కూర్చుకుంటుని.
కూర్చుకొంటిని. నేను గాయములకు గాయకులకు గాయకురాండ్రను మనుషులు మనుషులు ఇచ్చయించు సంపదలను సంపాదించుకొని బహుమంది ఉపపత్నులను ఉంచుకొంటిని ఉపపత్నులను ఉంచుకొంటిని ఉంచుకొంటిని.
నేను గాయ గాయకులకు గాయక బహుమంది ఉపపత్నులను ఉంచుకుంటుని.
నాకు ముందు యెరూషలేమునందున్న వారందరికంటేను నేను ఘనుడనై అభివృద్ధి నొంది తిని.
నాకు ముందు అభివృద్ధి నొంది తిని.
నా జ్ఞానము నన్ను విడిచిపోలేదు. నా కళ్ళు నా కన్నులు ఆశించిన వాటిలో
నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరం చేయలేదు.
దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు. మరియు నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా
నా నా హృదయము నా పనులన్నింటిని సంతోషించగా
సంతోషకరమైనదేదియు
సంతోషకరమైనదేదియు అనుభవించకుండా నేను
అనుభవించకుండా నేను నా హృదయమును నిర్బంధింపలేదు. ఇదే నా పనులన్నిటి వలన
ఇదే నా పనుల అన్నిటి వలన నాకు దొరికిన భాగ్యం.
నాకు దొరికిన భాగ్యము.
ఇంకా చదువు కిందకి రా.
అప్పుడు నేను చేసిన పనులన్నీ
అప్పుడు నేను చేసిన పనులన్నీ
వాటి కొరకు నేను పడిన ప్రయాసమంతయు
వాటి కొరకు నేను పడిన ప్రయాసంతయు
నేను నిదానించి వివేచింపగా
నేను నిదానించి వివేకం వివేచింపగా
అవన్నీ వ్యర్థమైనవిగాను
అవన్నీ వ్యర్థమైనగాను
ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగాను అగుపడెను
ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగపడిను.
అగుపడెను. సూర్యుని కింద లాభకరమైన దేదియు లేనట్లు నాకు కనబడెను లేనట్టు నాకు కనబడెను.
సూర్యుని క్రింద లాభకరమైనదేదియు లేనట్టు నాకు అవపడినను. ఎంత ఎందుకు చదివించానంటే మీకు చివర్లో ఇది చదివించాను అనుకోండి ఏముందిలే అనుకుంటారు. ఆయన కొరకు, నా కొరకు, నా కొరకు అన్నాడు కానీ మీ కొరకు అనలేదు ఆయన. అన్నాడా ప్రసంగి గారు? నా కొరకు ఎండి బంగారం సంపాదించుకున్నాను, చెరువులు తవ్వించాడంట, ద్రాక్ష తోటలు ఇచ్చాడంట, వెండి బంగారం సంపాదించాడంట. ఉపపత్నులు వాళ్ళు ఎంతమంది, ఒక ఏడు వందల మంది ఉంటారు. మొత్తం మీద ఒక వెయ్యి మందిని అయ్యగారికి ఉన్నారు. వాళ్ళకు పుట్టిన పిల్లలు ఉండారు.
ఇలా ఎంతమందిని ఆయన ఆయన కన్నులతో చూసింది ఏది కూడా అభ్యంతరం చేయకుండా అన్నీ చూశాడంట, అన్నీ అనుభవించాడంట, అన్నీ అనుభవించాడు. అసలు యెరూషలేమునందు రాజును సంపాదించుకున్నాడు, అన్నీ సంపాదించుకున్నాడు ఆయన. ఒక స్థాయిలో ఉన్నాను నేను, ఒక మాట చెప్పాలంటే నేను ఒక స్థాయిలో ఉన్నాను, అన్నీ అనుభవించాను, నాకంటే అనుభవించినాడు ఎవరు లేడు ఈ భూమి మీద అన్నట్టుగా చెప్పాడు ప్రసంగి గారు. అన్నట్టు కదా. అవును అవును, ఇంత చేశాను, ఇంత చేశాను, ఇంత చేశానని చివరికి వచ్చి ఏమంటున్నాడంటే ఒకడు గాలికి ప్రయాసపడి కొట్టుకుపోయినట్టు, సూర్యుని కింద ఏది కూడా లాభం లేదు, ఏది కూడా లాభం లేదు అంటున్నాడు ఆయన. సూర్యుని కింద ఏది కూడా లాభం లేదు. మరి ఇన్ని సంపాదించుకున్నాను, ఇంత చేశాను అంటున్నాడు కదా, వెండి బంగారం సంపాదించుకున్నాను అంటున్నాడు, మరి లాభం లేదంటాడు ఏంది? ఆలోచించారా? ఆలోచించారా? ఏది లాభం లేదంటున్నాడు ఏంది ఈయన? అంత చేసి అంత చెప్పు అంత చెప్పుకుంటూ వచ్చి చివరికి వచ్చేసరికి ఏది లాభం లేదంటున్నాడు. ఏమంటున్నాడు? సూర్యుని కింద సూర్యుని కింద లాభకరమైనది ఏది లేనట్టు నాకు కనబడెను. ఈ భూమి మీద ఈ సూర్యుని కింద నేను ఎంత చేసినా కానీ నాకు ఏది కూడా లాభకరంగా ఏం లేదంటున్నాడు. ఏది లాభం లేదా, ఎంత సంపాదించినా ఎంత చేసినా కానీ పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాం, ఏది లాభం లేదంటున్నాడు. అదే యాకోబు గారు యాకోబు గారు కూడా ఇదే మాట చెబుతారు. యాకోబు గారు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు చూస్తున్నామండి. యాకోబు గారు రాసిన పత్రిక,
నేడైన నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సం- సంపాదింతుము రండని చెప్పుకుని వారులారా,
నేడైనా రేపైనాను ఒకగానొక పట్టణంకి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందని చెప్పుకున్నారా, రేపేం సంపాదించునో మీకు తెలియదు.
రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది?
మీ జీవం ఏ పాటిది?
మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
మీరు కొంతసేపు కనబడి అంతలో ఆవిరైపోవు, మాయమైపోవు ఆవిరి వంటి వారే.
మాయమైపోవు ఆవిరి వంటి వారే.
ఏమంటున్నాడంటే ఇక్కడ, నేడేను రేపైను ఒక పట్టణం వెళ్దాం, ఒక ఊరు వెళ్ళి సంపాదించుకుందాం, లాభం సంపాదించుకుందాం, లాభం సంపాదించుకుందాం, సంపాదించుకొని మనం బహుగా ఇస్తా బాగా సంపాదించుకుందాం, జీవిద్దాం, బ్రతుకుదాం అని చెప్పి అనుకుంటున్నారా? మీ జీవం ఏ పాటిది అంటున్నాడు. మీ జీవం ఏ పాటిది? మీ జీవం ఏ పాటిది? మీరు ఇవాళ వారే, రేపు వారు కాదు. ఏ క్షణంలో ఏం జరిగిందో తెలియదు, ఏ క్షణంలో ఏం జరిగిందో తెలియదు. ఎంత లాభం సంపాదించుకున్నా, ఎంత సంపాదించుకున్నా ఏముంది, మనం పోయేవారమే, పోయేవారమే. ఈ లాభం గురించి ఈ లాభం గురించి యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, ఈ లాభం గురించి మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఏడు వచనం చూస్తున్నాం అండి. మత్తయి మత్తయి గారి సువార్త, మత్తయి సువార్త మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఏడు వచనం.
పేతురు,
ఆ పేతురు, ఇదిగో
ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి
నేను సమస్తమును విడిచిపెట్టి
నిన్ను వెంబడించితిమి గనుక
నిన్ను వెంబడించితిమి గనుక
మాకేమి దొరుకునని ఆయనను అడుగగా, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునరుద్ధానమందు
ఆ యేసు వారితో ఇట్లనెను, ఆ ప్రపంచ పునరుద్ధానమందు
మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనం మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము
ఇరవై ఏడు నుంచి చూస్తున్నాను, ఇరవై ఏడు నుంచి చదువు చదువుతాను ఇది ఇరవై
ఇరవై ఏడు.
ఇరవై ఏడు నుంచి పేతురు.
ఏడు నుంచి.
నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్కచెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచి విడిచిపెట్టిన ప్రతి వాడును నూరు రెట్లు పొందును.
ఆ ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును నూరు రెట్లు పొందును.
ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును.
ఇదియుగాక నిత్య జీవమును స్వతంత్రికి స్వతంత్రించుకుందరు. ఏమంటున్నాడు ఇక్కడ యేసుక్రీస్తు వారు? పేతురు గారు అడుగుతున్నారు. ఏమంటున్నారంటే, ఇదిగో మేము మొత్తం విడిచిపెట్టేసి, మొత్తం కుటుంబాన్ని విడిచిపెట్టేసి, మా వలలు విడిచిపెట్టేసి, మా పనులు విడిచిపెట్టేసి, ఇదిగో నిన్ను వెంబడిస్తున్నాం, మాకేంది లాభం, నాకేంది అయ్యా లాభం, మాకేంది లాభం అంటున్నారు. మాకేంది లాభం? చూసారా, లాభం ఆశించకుండా ఎవరు ఏది కూడా చెయ్యరు. లాభం ఆశించకుండా అంటే యేసుక్రీస్తు వారిని అడుగుతున్నాడు, మాకేంది లాభం, నిన్ను వెంబడిస్తున్నాం, మాకేమైనా వస్తాయా, డబ్బులు వస్తాయా? ఇదో ఆ చేపలు అమ్ముకుంటే ఏదో ఒక మాయ మాటలు చెప్పి ఏదో ఒక వందకు పోయేది ఐదు వందల కన్నా అమ్ముతాం, లేదా మూడు వందల కన్నా అమ్ముకుంటాం, మా కుటుంబాన్ని పోషించుకుంటాం, మా కుటుంబాన్ని పోషించుకుంటాం, చక్కగా మేము బతుకుతాం, నిన్ను వెంబడిస్తే మాకేంది లాభం అంటే, ఇదిగో యేసుక్రీస్తు వారు నా నిమిత్తం, నా నిమిత్తం మీరు ఏదైనా నష్టపరుచుకుంటే, ఏదైనా నష్టపరుచుకుంటే ఇదిగో పరలోకంలో నూరు రెట్లు, ఇదియుగాక ఇదియుగాక నిత్య జీవం మీకు ఇస్తానంటున్నాడు. నిత్య నిత్య జీవం, నిత్య జీవం అంటే నిత్యం జీవించే లోకాన్ని మీకు ఇస్తానయ్యా. ఇంతకంటే లాభం ఏం కావాలి మీకు? ఇంతకంటే లాభం భూమి మీద మనిషి, ఇంతకంటే ఏ లాభం కావాలి భూమి మీద మనిషికి? ఇంతకంటే లాభం ఉందా భూమి మీద మనిషికి? ఉందా? ఉందంటే చెప్పండి, మా శుభ్రంగా వెళ్ళిపోదాం. ఇంతకంటే లాభం ఉందా? నిత్యం జీవించే ఆ లోకాన్ని, ఉన్నతమైన లోకాన్ని ఇస్తానంటున్నాడు దేవుడు. ఉన్నతమైన లోకాన్ని ఇస్తానంటున్నాడు. అని నిజంగా అండి, ఆ పౌలు గారికి మాటలు అర్థమైపోయింది. పౌలు గారికి పౌలు గారికి ఇదో శిష్యులతో పరిచయం అయినప్పుడు శిష్యులు చెప్పే ఉంటారు నాకు తెలిసి బహుశా, ఇదో పలానప్పుడు మేము ఇలా అడిగాము యేసుక్రీస్తు వారిని, ఇదో ఈ రీతిగా చెప్పాడు మాకు అని చెప్పి పౌలు గారితో సంభాషించుంటారు సంభాషించుంటారు శిష్యులు. అందుకే ఆ మాటలో శిష్యులకు అర్థమైన అర్థం కాలేదో కానీ పౌలు గారికి మటుకి ఖచ్చితంగా అర్థమైనాయి ఆ మాటలు. ఆ మాటలు అర్థమైన పౌలు గారికి పౌలు గారికి ఆ మాటలు అర్థమయ్యి పౌలు గారు అసలు ఉన్నతమైన ఆ ఆ పిచ్చిలోకి వెళ్ళిపోయి, అసలు హై స్టేజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి ఆయన మాట్లాడుతున్న మాటలు ఎలా ఉంటాయంటే మనం ఆశ్చర్య కలుగు ఆశ్చర్యం కలుగు చేస్తాయి. పౌలు గారు పలుకుతున్న మాటలు మనం ఆలోచించినట్లయితే అసలు ఒక మాట పలుకుతుంటే మనకు రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఎందుకు?
ఎందుకంటే ఇదిగో శిష్యులతో కలిసి ఆయన వాళ్ళతో సంభాషించినప్పుడు ఇదిగో పలానప్పుడు మాకేంది లాభం అని చెప్పి మేము డైరెక్ట్గా యేసుక్రీస్తు వారిని అడిగినప్పుడు ఇదిగో యేసుక్రీస్తు వారు నా నిమిత్తం మీరు ఏదైతే నష్టపరుచుకున్నారో, పని నష్టపరుచుకున్నారా, కుటుంబాన్ని నష్టపరుచుకున్నారా, ఈ భూమి మీద ఏదైతే నష్టపరుచుకున్నారో ఇదిగో పరలోక నిత్య జీవనం ఇస్తానంటున్నాడు, నూరు రెట్లు మీకు ఇస్తానంటున్నారా అని చెప్పి మేము అడిగాము అని చెప్పి యేసుక్రీస్తు వారు అడిగినామని చెప్పి ఇదిగో పౌలు గారితో సంభాషించినప్పుడు పౌలు గారికి అర్థమైపోయింది, ఇది ఈ లోకంలో ఇది ఇది జీవితం కాదు, ఇది జీవితం కాదు, అసలు లాభం అంటే ఏంది, అసలు లాభం అంటే ఏంది అని చెప్పి పౌలు గారు చెబుతున్నాడు. పౌలు గారు చెబుతున్నాడు. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం చూస్తున్నామండి. పౌలు గారు ఏం చెబుతున్నాడో, అసలు లాభం అసలు ఏంటో.
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది.
ఆ, ఉమ్, ఏ, ఏ భక్తి అంట?
సంతుష్టి సహితమైన
సంతృష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నది.
దైవభక్తి గొప్ప లాభ సాధన.
ఏ భక్తి? ఏ భక్తి?
సంతుష్టి
భక్తిలో తృప్తి ఉందా మీకు? నాకు లేదండి, నాకు లేదు. ఎందుకుండిద్ది? ఎందుకుండిద్ది? ఆయన కొరకు ఆయన పరిచయం చేయాలంట, ఆయన పని చేయాలంట, నష్టపరుచుకోవాలి. ఆ, ఎన్నో ఆటంకాలు, కుటుంబంలో సమస్యలు. ఈ పరిచయలో ఉన్నప్పుడు కుటుంబంలో సమస్యలు, రోగాలు, రొప్పులు, ఇబ్బందులు, ఇంట్లో జరగట్లేదు, ఈ మానసిక రోగాలు, అసలు ఈ, ఈ రోగాలతో కుంగిపోతున్నాము. ఇంత నష్టపరుచుకొని, ఇంత నష్టపరుచుకొని నేను ఆ భక్తి చేయడం దేనికి? ఆ భక్తి చేయడం దేనికి? అందుకే పౌలు గారు ఏమంటున్నాడంటే సంతృష్టి సహితమైన దైవభక్తి. ఏ భక్తి? దైవభక్తి. దెయ్యం భక్తి కాదు, దెయ్యం భక్తి కాదు. దెయ్యం భక్తిలో అంటే అన్నీ కలిసి వస్తాయి, అన్నీ బాగానే ఉంటది, చక్కగా హ్యాపీగా ఉన్నట్టుంటది ఈ లోకంలో దెయ్యం భక్తిలో ఉంటే. కానీ దైవ భక్తిలో ఉంటే దై ఎన్నో కష్టాల మధ్యలో ఉన్న, ఎన్నో శ్రమల మధ్యలో ఉన్న, ఏమున్నా కానీ ఇదిగో ఇదిగో సంతృప్తి ఉండేదంట ఆ భక్తిలో. అదే లాభం అంటున్నాడు పౌలు గారు, అదే లాభం అంటున్నాడు. పౌలు గారికి బాగా అర్థమైపోయింది ఏది లాభం, ఏది లాభం అంటున్నాడు? దైవభక్తి లాభం, దైవభక్తి లాభం. ఇంతకంటే లాభం లాభం లేదు ఈ భూమి మీద, ఇంతకంటే లాభం లేదు. మీరేదో అది లాభం, ఇది లాభం, ఆ లాభం, ఆ వ్యాపారం చేసుకుంటే లాభం వచ్చింది, ఈ బిజినెస్ చేసుకుంటే లాభం వచ్చింది, ఇలా బ్రతికితే లాభం వచ్చింది అని అనుకుంటున్నారా? లేదు లేదు బాబు, లేదు లేదు బాబు. ఏది ఏది లాభం అంటే ఇది సంతృప్తి సహితమైన దైవభక్తి గొప్ప లాభం, గొప్ప లాభం, ఉన్నతమైన లాభం ఇది. ఎంతకంటే లాభం లేదు అంటున్నాడు పౌలు గారు, ఎంతకంటే లాభం లేదు అంటున్నాడు. ఇంకేమంటున్నాడంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనం.
అయినను అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో, ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని.
అయినను ఏవేవి లా నాకు లాభకరమై ఉండునో వాటిని క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకుంటే ఏందంట, ఏదైతే నాకు భూమి మీద లాభకరంగా ఉన్నాయో, ఏదైతే లాభాన్ని తెచ్చి పెడుతున్నాయో, ఏదైతే లాభాన్ని తెచ్చి పెడుతున్నాయో భూమి మీద ఆలోచించండి, ఏదైతే లాభాన్ని తెచ్చి పెడుతున్నాయో ఇదిగో ఆ లాభాలు నాకు నష్టాలే, నా ఆ లాభాలు నాకు నష్టాలే అంటున్నాడు. ఆ లాభాలు నాకు నష్టాలే, అందుకే వాటిని క్రీస్తు నిమిత్తం నష్టంగా ఎంచుకుంటున్నాను. ఏ లాభాలు ఎంత సంపాదించుకున్నా కానీ ఇదిగో క్రీస్తు నిమిత్తం నేను నష్టపరుచుకుంటున్నాను. ఏదైతే లాభకరంగా ఉండేవి, ఇదిగో భూమి మీద ఏదైతే లాభకరంగా ఉండేయో, ఏదైతే లాభకరంగా ఉండేయో ఆలోచించండి. ఈ భూమి మీద మనకి ఏదైతే లాభం కలిగించే ఉండయో, ఏదైతే లాభం కలిగించే ఉండయో అదిగో వాటిని నేను క్రీస్తు నిమిత్తం నష్టంగా ఎంచుకుంటున్నాను. క్రీస్తు నిమిత్తం మనం ఏం చేయాలంటే ఇదిగో మనకి ఏదైతే లాభకరంగా ఉండేయో క్రీస్తు నిమిత్తం మనం నష్టంగా ఎంచుకోవాలి. నష్టంగా ఎంచుకోలేదనుకో మన జీవితం పోయిద్ది, మన జీవితం పోయిద్ది. ఎంత భక్తి చేసి ఎవరంటారు చూసి ఎంత బ్రతుకు బతికి ఇంటి వెనక మళ్ళీ తెచ్చిపోయాడు ఏందిరా అనుకుంటారు, సామెత ఉంది. ఎంత భక్తి ఎంత భక్తి చేసి ఇదిగో నరకానికి పోయామనుకోండి, నరకానికి పోయామనుకోండి ఉపయోగం ఏముంది? ఉదయకాలం లేచి నిద్రలో లేకపోయినా ఐదింటికి లేచి నాలుగున్నరకు లేచి స్నా స్నానాలు చేసి రెడీ అయ్యి ఉపవాస ప్రార్థనలకు వెళ్ళి మధ్యలో వెళ్ళి మీటింగులకి వెళ్ళి ఇంత భక్తి చేసి ఇంత భక్తి చేసి క్రీస్తు నిమిత్తం మనం ఏది కూడా నష్టంగా ఎంచుకోకుండా ఇటు లాభాన్ని ఆశించి ఇటు లాభాన్ని ఆశించి ఇటు క్రీస్తు కొరకు జీవిస్తున్నాం అనుకోండి, ఏమన్నా ఉందా? దానికి అర్థం ఉందా? అందుకే క్రీస్తు నిమిత్తం ఏదైతే నష్టంగా ఉన్న లాభంగా ఉండే వాటిని నేను నష్టంగా ఎంచుకున్నాను, నష్టంగా ఎంచుకున్నాను. నాకు అవి వద్దు, ఆ లాభాలు నాకు వద్దు, ఆ లాభాలు నేను ఆశించను. ఇదిగో నేను క్రీస్తు కొరకు నేను జీవిస్తాను, క్రీస్తు కొరకు నేను బ్రతుకుతాను, క్రీస్తు కొరకు బ్రతుకుతానని చెప్పి అసలు ఉన్నతమైన మాట మాట్లాడతాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, మీకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు అధ్యాయం పదకొండు అధ్యాయం మొదటి మొదటి నుంచి చూసుకుందామండి.
నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకొనుడి.
నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం, ఇదేనా? ఇదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ప్ర- నా నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము.
నా మటుకైతే బ్రతుకుడి క్రీస్తే, చావు అయితే లాభం.
లాభం.
ఇందాక ఏమంటున్నాడు? క్రీస్తు నిమిత్తం ఏదైతే నాకు లాభకరంగా ఉండే వాటి అన్నింటినీ నేను నష్టంగా ఎంచుకుంటున్నాను. నా బ్రతుక నేను బ్రతికితే క్రీస్తే, చావు అయితే నాకు లాభం అంటున్నాడు. చావు లాభమా?
ఆలోచించారా? సావు లాభమా? నా మటుకైతే బ్రతుకు, నేను క్రీస్తు కొరకే బ్రతుకుతాను, నేను క్రీస్తు కొరకే బ్రతుకుతాను, క్రీస్తు కొరకే అడుగులు వేస్తాను, క్రీస్తు కొరకు అడుగులు వేస్తాను నేను. ఆయన, ఆయన ఎలా ఉన్నాడంటే అసలు మొత్తం హృదయం అంతా క్రీస్తుతో నిండిపోయింది ఆయనకి. క్రీస్తుతో నిండిపోయి ఆ హృదయంలో వస్తున్న మాటలు ఏంటంటే, నేను క్రీస్తు కొరకు బ్రతుకుతాను, క్రీస్తు కొరకు బ్రతుకుతాను, నాకు సావు అయితే నాకు లాభం ఉంది, నాకు సావు అయితే లాభం ఉంది. ఏ లాభం ఉంది? ఇదిగో నా నిమిత్తం ఏదైతే మీరు నష్టపరుచుకుంటారో, నా నిమిత్తం ఏదైతే నష్టపరుచుకుంటారో మీకు నూరు నూరు రెట్లు మీకు ఇస్తాను. ఇది కాక నిత్య జీవితం, ఆ నిత్య జీవం కావాలని చెప్పి ప-, పౌలు గారికి అర్థమైపోయింది. ఆ నిత్య జీవం కావాలి నాకు, అదే లాభం నాకు. నేను చచ్చిపోతే నాకు లాభం. ఎందుకు? ఇక్కడ చచ్చిపోవచ్చు, కానీ అక్కడ నిత్య జీవం బ్రతకవచ్చు, నిత్య జీవం జీవించవచ్చు, అక్కడ నిత్యం జీవించవచ్చు, నిత్యం జీవించవచ్చు అక్కడ. ఆ లాభం కావాలి నాకు, ఆ లాభం కావాలి. మరి ఆ లాభాన్ని ఆశిస్తున్నాం మనం. చెప్పటానికి మటుకి దద్దరిల్లిపోతాయి, బాక్సులు పగిలిపోతాయి. ఏమండి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వద్దు వద్దు, మనకు అలాభం కావాలి, అలాభం కావాలి. క్రీస్తు కొరకే చచ్చిపోదాం, క్రీస్తు కొరకే బ్రతుకుదాం, క్రీస్తు కొరకే బ్రతుకుదాం. ఇంతకుముందు లోకంలో బ్రతికి ఉండొచ్చు, ఎన్నో కార్యాలు చేయించు చేసి ఉండొచ్చు, కానీ క్రీస్తు కొరకు బ్రతకాలని ఒక క్రీస్తుకి మాట ఇచ్చి మనం క్రీస్తులోకి వచ్చాం. మనం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకూడదు, వెనక్కి వెళ్ళిపోకూడదు. నీ భక్తి జీవితంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ, నేను ఎంతమంది హేళన చేస్తున్నా కానీ, నిన్ను తొక్కేయాలని చూస్తున్నా కానీ, ఏం చేయాలంటే ఇదిగో క్రీస్తు కొరకు బ్రతకాలి, క్రీస్తు కొరకు బ్రతకాలి, చావు అయితే లాభమే అనే ఒక ఉద్దేశంతో మనం అడుగులు వేయాలి. చావు అయితే నాకు, చావు అయితే నాకు లాభం ఉంది, చావు అయితే నాకు లాభం ఉంది. ఇది పౌలు గారికి ఒక్కడికే వర్తించదు, మనకందరూ కూడా వర్తించింది ఇదంతా. ఈ మాటలో పౌలు గారికే కాదు, మనకు కూడా వర్తిస్తే. ఇదిగో నాకు చావు అయితే లాభం ఉందని చెప్పి అనగలిగిన ఆ స్టేజీలోకి అందులోకి వెళ్ళిపోవాలి మనం. నాకు చావు అయితే లాభం ఉంది, ఇది లాభం కాదని చెప్పి అనే ఒక ఆలోచన కలిగి మనం ఆ మాటలు చెప్పగలిగే ఆ ధైర్యం, ఒక మాట చెప్పాలంటే అనకూడదగిన దమ్ము ఉండాలి మనకు, అంత ధైర్యం ఉండాలి అనగలిగిన తట్టు. ఇదిగో సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభం, ఇదే లాభం, ఇంతకంటే లాభం లేదు భూమి నాకు తెలిసిన వారికి. మీకేమైనా ఉంటే లాభాలు మీ ఇష్టమే కాదు. కాబట్టి సావైతే లాభం అని చెప్పి అడుగులు వేద్దాం, క్రీస్తు కొరకు బ్రతుకుదాం, ఆ ఉన్నతమైన లోకాన్ని మనం సంపాదించుకుందాం. నా మాటలు ముగిస్తున్నాను.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, దయగల దేవ, కృపగల తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన అమూల్యమైన నామమును బట్టి స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం తండ్రి. ఇదిగో నాయన తండ్రి నాయన.